Hi friends, welcome to our channel. War 2 మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే హైదరాబాద్లో అయితే జరిగింది. ఆ ఈవెంట్లో మన తారక్ అన్న, హృతిక్ రోషన్ గారు, ఆ ప్రొడ్యూసర్ నాగవంశీ గారు అయితే మాట్లాడారు. ఇన్ఫాక్ట్ నాగవంశీ గారు అయితే ఎక్కువగానే మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారు ఒకసారి అయితే చూడండి.
అన్నని హిందీ సినిమాకి తీసుకెళ్తున్నట్టు లేదు కదా, హృతిక్ గారిని తెలుగు సినిమాకి తీసుకొచ్చినట్టు ఉంది కదా. రేపు సినిమా కూడా అలానే ఉంటది. ఎవరైనా హిందీ డబ్బింగ్ సినిమానా ఇది అది అంటే ఇదే చెప్పండి. పొద్దున ప్రోమో చూశారు కదా, ఏదైనా లిప్ సింక్ తో సహా అంతా ఒక ప్రాపర్ తెలుగు సినిమా ఇది. థియేటర్ లోంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు అయాన్ ముఖర్జీ గారు తెలుగు ఆడియన్స్ కంటే, I mean Telugu director ఇప్పుడు దాకా చూపించిన దానికంటే బాగా చూపించారు తారక్ అన్నని అని అందరు ప్రౌడ్ గా ఫీల్ అవుతారు రేపు బయటికి వెళ్ళేటప్పుడు.
ఈ మూవీకి నాగవంశీకి ఎటువంటి సంబంధము లేదు. అసలు ఈ మూవీకి ఆయన ప్రొడ్యూసర్ కాదు, జస్ట్ మన తెలుగు స్టేట్స్లో war 2 movie theatrical rights కొన్నటువంటి డిస్ట్రిబ్యూటర్ మాత్రమే, అంతే తప్పించి ఆయనకి ఈ వార్ 2 మూవీకి ఎటువంటి సంబంధము లేదు. ఈయన ఇంత మాట్లాడాడంటే మైక్ దగ్గర ఉంది కదని ఏ రేంజ్లో మాట్లాడాడంటే అసలు అంతలా మాట్లాడటం అవసరం అనేటువంటి విధంగా అయితే మాట్లాడాడు. టాలీవుడ్లోకి హృతిక్ రోషన్ గారు వచ్చినట్టుందంట, బాలీవుడ్కి మన తారక్ అన్న వెళ్ళినట్టయితే లేదంట. ఇది టాలీవుడ్ మూవీ లాగానే ఆయనకైతే అనిపిస్తుందంట. అసలు ఎందుకు మాట్లాడుతున్నాడు, అసలు బుర్రుండి మాట్లాడుతున్నాడు లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఈ మూవీని షూటింగ్ జరిగింది ముంబైలో. ఈ మూవీ హీరో హృతిక్ రోషన్ గారు ఒక బాలీవుడ్ వ్యక్తి, డైరెక్టర్ బాలీవుడ్ వ్యక్తి, ప్రొడ్యూసర్ బాలీవుడ్ వ్యక్తి. ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు బాలీవుడ్కి సంబంధించిన వాళ్ళే. ఒక తారక్ అన్న మాత్రమే టాలీవుడ్ నుంచి వార్ 2 మూవీకి అయితే వెళ్ళాడు. అంటే ఈ సినిమా ఎవరి సినిమా? బాలీవుడ్ సినిమా. టాలీవుడ్ మూవీగా ఏ విధంగా చెప్తాడైనా నాకు అర్థం కావట్లేదు. మన తారక్ అన్నని ఎంతైనా లేపుకో, ఎంతైనా పొగుడు, ఎందుకంటే మన టాలీవుడ్ సూపర్ స్టార్ తారక్ అన్నని ఎంత పొగిడితే అంత మన గర్వకారణం, తప్పు లేదు. కానీ టాలీవుడ్లో మన తారక్ అన్నకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో బాలీవుడ్లో హృతిక్ రోషన్ గారు కూడా అదే విధమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన ఎక్కడ తీసిపోయినటువంటి వ్యక్తి కాదు. నువ్వు తారక్ అన్నని ఎంతైనా పోగొడుకు, అంతేగాని హృతిక్ రోషన్ గారిని తక్కువ చేసి మాట్లాడుతున్నది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏమన్నావు నువ్వు, మన టాలీవుడ్లో ఏ డైరెక్టర్ వాడుకునే విధంగా చూపించిన విధంగా అయాన్ ముఖర్జీ గారు వార్ 2 మూవీలో తారక్ అన్నను చూపించారా? అసలు ఏం మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు? ఆర్ఆర్ఆర్ మూవీలో రాజమౌళి గారు ఆ భీమ్ క్యారెక్టర్ని ఏ విధంగా చూపించాడు, ఏ విధంగా ఎలివేట్ చేశాడు, ఎంత లేపాడు, ఎంత వాడుకున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేకాకుండా దేవరా మూవీలో కొరటాల శివ గారు ఎన్టీఆర్ గారిని ఏ రేంజ్లో చూపించాడో, నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ సినిమా అరవింద సమేత సినిమాలో త్రివిక్రమ్ గారు ఎన్టీఆర్ గారిని ఏ రేంజ్లో చూపించాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క నీకు తప్ప, నీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఒక్కసారి ఇంటికి వెళ్ళి సినిమాలు మొత్తం మూడు చూడు, ఏ రేంజ్లో ఉంటాయో నీకే తెలుస్తుంది. మన తారక్ అన్న బాలీవుడ్కి వెళ్ళి నాకు వార్ 2 మూవీలో ఛాన్స్ ఇవ్వండి అని ఏం అడుక్కోలే. ఆ మూవీ డైరెక్టర్ అయినటువంటి అయాన్ ముఖర్జీ గారు వచ్చి ఈ మూవీలో క్యారెక్టర్ ఉంది చేయండి అని అడిగితే నేను చెయ్యనని చెప్పాడంట. మీ ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగరేసుకునేలాగా నేనైతే సినిమా తీసి చూపిస్తానని చెప్తే ఆ మూవీలో ట్విస్ట్స్ అన్ని నచ్చితే మన తారక్ అన్న ఈ మూవీ చేయడానికి ఓకే చెప్పాడు. అంటే బాలీవుడ్ వాళ్ళు బాగా చూపించడం వల్ల మళ్ళీ వార్ 2 మూవీలో తీసుకోలేదు కదా, మన టాలీవుడ్ డైరెక్టర్స్ బాగా చూపించడం వల్ల బాలీవుడ్ వాళ్ళకి మన తారక్ అన్న నచ్చి ఈ మూవీకి క్యారెక్టర్ ఉందని చెప్పి తీసుకెళ్లారంటే ఇక్కడ గొప్పతనం ఎవరిదే? మన టాలీవుడ్ డైరెక్టర్స్ గొప్పతనం. అర్థమవుతుందా? ఇవన్నీ తెలుసుకుని మాట్లాడితే మంచిది. నువ్వు ఈ ఫ్యాన్స్ ఎదురుగుండా ఉన్నారు కదా, నీ ఏది పడితే అది మాట్లాడితే చెల్లదు మిస్టర్ వంశీ, తెలుసుకో. నువ్వు ఇలాంటివి ఇంకా మాట్లాడుతూ ఉంటావు అంటే ఆల్రెడీ నువ్వు కాంట్రవర్సీ అయిపోయింది నువ్వు మాట్లాడినవన్నీ. ఇంకా నువ్వు ఇదే విధంగా మాట్లాడతానంటా అంటే నీకు అసలు నువ్వు ఏమైపోతావు కూడా నాకు తెలియదు. దయచేసి ఇంకా నెక్స్ట్ అయినా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మంచిగా మాట్లాడతావు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నాము, మైక్ దగ్గర ఉంది కాబట్టి ఈ నోటికి ఏదో వస్తుంది మాట్లాడేస్తానని మాట్లాడతాం కాకుండా మంచిగా మాట్లాడతావని నేనైతే అనుకుంటున్నాను. అది విషయం. ఇక మన హృతిక్ రోషన్ గారి విషయానికి వస్తే హృతిక్ రోషన్ గారు కొంచెం మాట్లాడారు, ఇంగ్లీష్లో మాట్లాడారు, నాకైతే పెద్ద అర్థం కాలేదు. ఆయన మాట్లాడిన ఒక మొక్క తారక్ అన్న మీకు అన్న కావచ్చు, నాకు తమ్ముడు అనేటువంటి మాట అయితే మాత్రం చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇక మన తారక్ అన్న గురించి అయితే మాట్లాడుకుందాం. తారక్ అన్న ఎప్పుడు తన ప్రతి సినిమాకి ఒక్క కాలర్ ఎగరేస్తాడు, కానీ ఈ సినిమాకి రెండు కాలర్లు ఎగరేశాడంటే సినిమా ఏ రేంజ్లో ఉందో, సినిమా ఏ బొమ్మ బ్లాక్ బాస్టర్ అనేటువంటి విషయం అయితే క్లియర్గా అయితే అర్థమైపోతుంది. అంతేకాదు మన తారక్ అన్న ఈ మూవీలో ట్విస్ట్ టర్న్స్ చాలా ఉన్నాయి, ఎవరికి రివీల్ చేయకండి. అంటే ప్రీమియర్ షో పడగానే ప్రతి ఒక్కరికి ఏ ట్విస్ట్ ఏంటని అర్థమైపోతుంది. చూసిన వాళ్ళు చూడని వాళ్ళకి దయచేసి ఈ ట్విస్ట్ రివీల్ చేయొద్దని తారక్ అన్న ఫ్యాన్స్కి తారక్ అన్న అయితే రిక్వెస్ట్ అయితే చేశాడు. అంతేకాదు తారక్ అన్న స్టార్టింగ్లో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది ఫ్యాన్స్ అరుస్తున్నారని కోప్పడ్డాడు. దానికి చాలామంది బాలీవుడ్ గడ్డ మీద అడుగు పెట్టాడు కాబట్టి పొగరు తలకెక్కేసింది, పొగరు తలకెక్కేసిందని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు. అసలు మాట్లాడే వాళ్ళకి బుద్ధి ఉందో ఏముందో నాకైతే అర్థం కాలేదు. నేనైతే ప్యూర్లీ రామ్ చరణ్ గారి అభిమానిని, రామ్ చరణ్ గారి అభిమానిగా చెప్తాను, తారక్ అన్న ఫ్యాన్స్ని కోప్పడటంలో తప్పే లేదు. తారక్ అన్న లాస్ట్లో చాలా మాట్లాడాడు. నేను కెరీర్ స్టార్టింగ్లో నాకు ఒక అభిమాని ఉండేవాడు, నాకు సినిమా రిలీజ్ అవ్వలేదు, నా సినిమా హిట్ అవ్వలేదు, నాకు అభిమానం ఏంటంటే నేను అభిమాని అన్న అని చెప్పాడు. తర్వాత నాకు స్టెప్ బై నాకు అలా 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 నాకు అభిమానులు వేల మంది అభిమానులు నాకైతే వచ్చారు, నాకు వాళ్ళైతే తోడుగా ఉన్నారు, వాళ్ళకి నేను పాదాభివందనం చేయాలని చేస్తున్నానని చెప్పేసి ఆయన వంగి ఇలా చేసినప్పుడు అప్పుడు అరవండి. ఏదైనా ఎలివేషన్గా మాట్లాడుతున్నప్పుడు, ఏదైనా గొప్పగా మాట్లాడుతున్నప్పుడు అరవండి. ఒక సినిమా గురించి సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు అరవడం అనేది తప్పు. ఒక తారక్ ఖాన్ అభిమానికే కాదు, ప్రతి ఒక్క హీరో అభిమానికి చెప్తున్నాను, అరవడం అనేది తప్పు. ఈ విషయంలో తారక్ అన్నది తప్పు లేదు అని నేనైతే అనుకుంటున్నాను. ప్రొడ్యూసర్ నాగవంశీ గారు మాట్లాడే మాటలతో మీకేమనిపించిందో అది కూడా కామెంట్ బాక్స్లో రాసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. జై హింద్.